Nandamuri Balakrishna త్వరలోనే సీఎం పాత్రలో కనిపించబోతున్నారని మీడియాలోనూ అటు సోషల్ మీడియాలోనూ వార్తలు హల్చల్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంపై దర్శకుడు boyapati srinu క్లారిటీ ఇచ్చారు. ఆయన మీడియాతో ఈ విషయంపై మాట్లాడుతూ అలాంటిదేమీ లేదని తేల్చి చెప్పేశారు. boyapati srinu మీడియాతో మాట్లాడుతూ, కింద సంవత్సరమే మా కాంబినేషన్లో మళ్లీ ఓ సినిమా చేయాలని అనుకున్నాం. ఎలక్షన్స్కి ముందు విడుదలయ్యేలా ఒక పొలిటికల్ బ్యాక్డ్రాప్లో సినిమా ప్లాన్ చేశాం. కానీ కొన్ని రకాల కారణాల వల్ల కుదరలేదు. ఇప్పుడు మా సినిమా ఎన్నికల మొత్తం ముగిసిన తరువాతే రిలీజ్ అవుతుంది. కాబట్టి పొలిటికల్ థీమ్తో మా సినిమాను వద్దనుకున్నామని బోయపాటి వివరణ ఇచ్చారు. అలాగే సినిమాను ఫిబ్రవరిలో లాంఛనంగా ప్రారంభించి మార్చి మరియు ఏప్రిల్ నెలల్లో రెగ్యులర్ షూటింగ్ చేస్తారని తెలిపారు. ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా గతంలో బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో వచ్చిన సింహ తరహాలో యాక్షన్ పందాగా సాగే మాస్ సినిమాలా ఉంటుందని సమాచారం. ఎన్బీకే ఫిలిమ్స్ బ్యానర్ పై బాలకృష్ణ ఈ సినిమాను నిర్మించనున్నారట. balayya బోయపాటి కాంబినేషన్లో ఇంతకు ముందు వచ్చిన సింహ లెజెండ్ రెండు సూపర్ హిట్లయ్యాయి. ఇప్పుడు వారిద్దరి కాంబినేషన్లో మూడవ సినిమా రాబోతుండటంతో ఆ సినిమాపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. ప్రస్తుతం కథానాయకుడు సినిమాతో భారీ దెబ్బతిన్న balayya ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాను కూడా త్వరలోనే విడుదల చేయనున్నారు. అయితే ntr kathanayakudu సినిమా తరువాత ఈ సినిమా ప్రారంభం కానుందని సమాచారం. అదిరిపోయే మాస్ డైలాగ్స్, ఒళ్ళు గగ్గురు పడిచే యాక్షన్ సన్నివేశాలతో ఈ సినిమా పక్కా యాక్షన్ ఎంటర్టైనర్ గా ఉండబోతుందట. ఈ సినిమాలో బాలకృష్ణ సరసన హీరోయిన్ గా ఎవరు చేస్తారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అయితే balayya బోయపాటి కాంబినేషన్ లో రాబోతున్న మూడవ సినిమాపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
TELUGU సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.